Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ విశ్లేషణ ప్రకారం ఈసారి జగన్ గెలుపు ఖాయం. ఏపీలో వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. నిజానికి ఇది దారుణమైన నంబర్. ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతలా తక్కువ సీట్లు తెచ్చుకున్న దాఖలాలు లేవు. నిజానికి ఈ నంబర్ వస్తే పార్టీ క్లోజ్ అన్న భావన కూడా ఉంటుంది. కానీ వైసీపీలో ఓడి ఏడాది కూడా తిరగకముందే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తున్నామన్న ధీమా పెరగడానికి కారణం ఏంటన్న చర్చ సాగుతోంది. ఏపీలో చూస్తే రాజకీయం రెండుగా చీలి ఉంది అన్నది స్పష్టం. 2019 ఎన్నికల సమయంలో అయితే జనసేన వామపక్షాలు బీఎస్పీతో కలుపుకొని థర్డ్ ఫోర్స్గా ముందుకు వచ్చింది. 6-7% ఓట్లను కూడా సాధించింది. కానీ ఆ పార్టీ tdp కూటమిలోకి చేరిపోవడం వైసీపీకి 2024 ఎన్నికలలో మైనస్ అయినా రాజకీయంగా లాంగ్ రన్లో మాత్రం మేలే చేసిందని అంటున్నారు. ఎందుచేతనంటే ఏపీలో tdp ని ఓడించడం అంటే కూటమి మొత్తం పార్టీలను ఓడించడమే. అలా జనసేన కూడా అధికారం పంచుకుంటూ tdp తో కలిసే 2029 ఎన్నికలలో పోరాడాల్సి ఉంటుంది. గెలిస్తే ఓకే, కానీ ఓటమి చెందితే ఆ పార్టీతో కలిసే చవి చూడాల్సి ఉంటుంది. అలా రాజకీయ మైదానంలో వైసీపీకి సగానికి సగం జాగాను జనసేన కూడా వదిలేసినట్లయింది. వామపక్షాలు, కాంగ్రెస్ బలాలు ఏపీలో నామమాత్రం. దాంతో కూటమి పట్ల వ్యతిరేకత వస్తే ఖచ్చితంగా జనాలు వైసీపీనే కోరుకుంటారన్నది జగన్ మార్క్ పొలిటికల్ థియరీ. ఇక చూస్తే కనుక ఏపీలో విభజన తరువాత రాజకీయం, జనాల ఆలోచనలు ఒక పద్ధతిలో ఉన్నాయి. ఒక ఎన్నికలలో ఒక పార్టీని గెలిపించిన జనాలు తరువాత ఎన్నికలలో మరో పార్టీని గెలిపిస్తున్నారు. గెలిచిన పార్టీకి ఎందుకు గెలిచామన్న ప్రశ్న తలెత్తకపోయినా ఓడిన పార్టీ ఖచ్చితంగా ఇలా ఎందుకు జరిగింది అని విశ్లేషించుకునే సీన్ వస్తోంది. నిజానికి చూస్తే 2019 ఎన్నికలలో tdp పాలన మరీ అంత బ్యాడ్గా ఏమీ లేదు. బొత్తిగా 23 సీట్లు ఇచ్చి జనాలు ఓడించారు. అలాగే 2024లో వైసీపీకి కనీసంగా 30 నుంచి 40 సీట్లైనా వచ్చి ఉండాలి. కానీ వన్ సైడ్గా కూటమికి ఓట్లు వేసి జనాలు వైసీపీని ప్రతిపక్ష హోదాకే ఆమడ దూరంలో ఉంచారు. ఇలా మూడు ఎన్నికలలో మూడు భిన్న తీర్పులు ఇచ్చిన ఏపీ ప్రజల గురించి విశ్లేషించినప్పుడు లాజిక్కి అందనిది ఏదో ఉందనిపిస్తోంది. అంతేకాదు, వారికి మార్పు కావాలి అని కూడా అనిపిస్తుంది. ఐదేళ్లకు ఒక మారు తమకు ఉన్న ఆప్షన్స్ని వాడుకుని వీరిని దించి వారిని గద్దెనెక్కించాలన్న ఆకాంక్ష కూడా కనిపిస్తోంది. అందుకే ఎంత బాగా పాలించినా ఐదేళ్లకు మాత్రమే అని జనాలు బయటకు చెప్పని ఒక అన్కండిషనల్ తీర్పుని ముందే చెప్పి ఉంటున్నారని విశ్లేషిస్తున్నారు. బహుశా ఈ తరహా విశ్లేషణను జగన్ గట్టిగా నమ్ముతున్నారు. దానికి తనకు వచ్చిన 11 సీట్ల ఓటమిని కూడా కలిపి కూడుకుని ఆయన జనం సైకాలజీని పసిగడుతున్నట్లుగా ఉన్నారు. అందుకే ఆయన పార్టీ వేదికల మీదైనా లేదా బయట మీడియా మీటింగ్లో అయినా ఒక్కటే చెబుతున్నారు, మళ్ళీ వచ్చేది మేమే అని. 2029లో నేనే సీఎం అని ఆయన బిగ్ సౌండ్ చేస్తున్నారు. ఏపీలో ప్రజలు తమిళనాడు మాదిరిగా తీర్పిస్తున్నట్లుగా ఉంది. అక్కడ కూడా అంతే, ఒక పార్టీకి ఒకసారే పవర్ ఇస్తూ ఉంటారు. అలా డిఎంకే, అన్నా డిఎంకేల మధ్య దశాబ్దాల పాటు అధికారం మారింది. ఇప్పుడు ఏపీలో 40% ఓటు బ్యాంకు ఉన్న వైసీపీ కూడా మరో 10% 2029 నాటికి కూడగట్టలేమా అన్న ధైర్యంతో ఉంది. సో జగన్ తమిళనాడు ఫార్ములానే నమ్ముకున్నారు. మరి ఏపీ జనం 2029లో అట్టు తిరగేసినట్లుగా అటుని ఇటు చేస్తారా అన్నది చూడాల్సి ఉంది.